మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు కృప మీ అందరికీ తోడైనగాక. ఈ సాయంకాల సమయంలో దేవుని వాక్యాన్ని వినడానికి ఆసక్తిగా ఉన్నటువంటి మీ అందరికీ మరి దేవుని వాక్యాన్ని పంచడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆధిక్యతను బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. దేవునికి వాక్య సత్యాలు మనం నేర్చుకుంటూ ఉన్నాము. ప్రతి శనివారం సాయంత్రం 7 గంటలకి ఈ కార్యక్రమం ద్వారా మీరు దీవించబడుతూ ఉన్నారని, మీరు చేస్తున్నటువంటి ఫోన్ కాల్స్ను బట్టి, మీరు మాట్లాడుతున్నటువంటి విధానాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. మరి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లిస్తూ ఉన్నాను. మీతో పాటు అనేక మంది కార్యక్రమాన్ని చూడడానికే ప్రోత్సాహపరచండి, ప్రేరేపణ కలిగించండి. ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించడానికే మీ ప్రేమపూర్వకమైనటువంటి కానుకలు పంపిస్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా మరొకసారి యేసు క్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఈ సువార్త సునాదము ద్వారా అనేకులు దీవించబడుతున్నారు. ఈ సువార్త సునాద కార్యక్రమం ద్వారా మరి అనేకులు దేవుని యొక్క వాక్యమును మరి నేర్చుకుంటూ ఉన్నారు. మరి ఎన్నో సలహాలు సూచనలు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ సేవా పరిచర్యలో నన్ను ఎంతగానో బలపరుస్తున్నారు. అందును బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. దేవుని ఉచితమైన కృప ద్వారా ఈ కార్యక్రమాన్ని ఎలాగో మరి కొనసాగించడానికి దేవుడు నా పట్ల చూపినటువంటి ఈ మహోన్నతమైనటువంటి కృపను బట్టి ఎంతగానో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఈ భారభరితమైనటువంటి పరిచర్యలో మీరు కూడా అనేకులుగా మరి దేవుని యొక్క సన్నిధిలో సేవా పరిచర్యలో పాలిభాగస్తులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాన్ని మరి కొనసాగించడం కొరకే ప్రతి నెలలో మరి 4 లేక 5 వారాల్లో మరి ఈ ప్రోగ్రామ్ని నేను ప్రసారం చేయడానికి కృప చూపుతా ఉన్నాడు దేవుడు. అయితే మరి ఒక్కొక్క వారానికి ఒక్కొక్క మరి స్పాన్సర్ కొరకే మేము ఎదురు చూస్తూ ఉన్నాము. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి అనేక మంది ప్రతి వారము ఒక్కొక్కరుగా మరి ప్రేరేపణ కలిగి కార్యక్రమాన్ని ప్రోత్సాహపరుస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు కూడా ప్రేరేపణ కలిగి ప్రోత్సాహపరచాలని ఆశపడితే కనుక తప్పకుండా మీరు ఫోన్ చేయండి. ఈ కార్యక్రమం ద్వారా అనేకులు దీవించబడుతున్నారు. మీరు చేసే ఈ కార్యక్రమం లేక మీరు చేసే ఈ చిన్న సమర్పణ అనేక మందికి దీవెనకరంగా మార్చబడబోతా ఉంది. మన చుట్టూ ఉన్నటువంటి అనేక మండలాల్లో ఈ సువార్త సునాదము కార్యక్రమం అనేక మంది వీక్షిస్తూ ఉన్నారు. మరి నేను ఈ కార్యక్రమం అయిన వెంటనే చాలామంది ఫోన్లు రిసీవ్ చేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. అనేకులు వారి యొక్క ప్రార్థన సహకారాన్ని కోరుతూ ఉన్నారు, వారి యొక్క అవసరాలు కోరుతూ ఉన్నారు. మరి శారీరకమైనటువంటి బలహీనతలను బట్టి, శారీరకమైనటువంటి రుగ్మతలను బట్టి అనేక మంది పీడించబడుతూ ఉండగా మరి యేసు క్రీస్తు నామమును బట్టి చేసినటువంటి మరి విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన అనేకుల యొక్క జీవితాలకు గొప్ప మేలుకరంగా మారుస్తూ ఉన్నాడు. అందును బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. మరి దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దామా? తల వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన దేవ, మహోన్నతుడ, మా జీవాధిపతినికి స్తోత్రాలు. ఈ వాక్యాన్ని ధ్యానించి ఉండగా మాకు కావాల్సిన వర్తమానాన్ని దయచే ప్రభువా, మేమందరం కూడా దీవించబడినట్లుగా చేయండి. నీ మాటలు మా హృదయాల్లో ఫలింపు చేయండి. మరి నీ పునరుద్ధానపు శక్తిని మాలో నింపండి ప్రభు నాయన. మీ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరినీ కూడా స్థిరపరచుమని, అనేకుల్ని నడిపించడానికి మమ్మల్ని శక్తిమంతులుగా చేయమని, మమ్మల్ని బలపరచుమని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ సాయంకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషాలు మీ ముందు నేను ఉంచాలని ఆశపడుతున్నా. పునరుద్ధానపు బలము, పునరుద్ధానపు శక్తి, మరి జయించిన ఆ జయశీలుడు యొక్క మరి గొప్పతనాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. యేసు క్రీస్తు మరి జయశీలుడై ఉన్నాడు. ఆయన జయించినటువంటి విధానాన్ని మీకు తెలియజేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ముందు నిలబడుతున్నాను. మరి యేసు క్రీస్తు శరీరధారిగా 2013 సంవత్సరాల క్రితము ఈ లోకంలోనికి వచ్చినప్పుడు, ఈ లోకంలో శరీరధారుడిగా మరి జీవిస్తున్నటువంటి సమయంలో ఆయన సేవ ప్రారంభ దినాల్లో మరి ఆయన మొట్టమొదటిగా ఉపవాసం ఉండి ప్రార్థించి సేవ పరిచర్య కొరకే సిద్ధపడుతున్నటువంటి సమయంలో యేసుక్రీస్తుని అపవాది శోధించడం మొదలుపెట్టాడు. ఇదిగో ఈ లోక రాజ్యములన్నీ చూపించాడంట. కనుక ఈ లోక రాజ్యాలన్నీ కూడా, ఈ లోక సంబంధమైనటువంటి వాటినన్నిటినీ కూడా చూపించి యేసుక్రీస్తుని శోధించాలని ప్రయత్నం చేసినటువంటి అపవాదికి మరి యేసుక్రీస్తు విరోధంగా నిలబడి వాడి యొక్క ఆ కార్యములను నాశనం చేయడానికి, ఇదిగో నీ దేవుణ్ణి శోధించవలదు అని చెప్పి వాడిని గద్దించి అక్కడి నుంచి పంపించడానికి మరి యేసుక్రీస్తు మాట్లాడేటువంటి విధానాన్ని మనం చూసినప్పుడు ఆయన అపవాదిని జయించాడు, అలాగే మరణాన్ని జయించాడు, లోకాన్ని జయించాడు. మరి ఆ జయశీలుడి యొక్క గొప్ప ఔన్నత్యాన్ని ఈ మూడు భాగాల ద్వారా మీకు నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. ఒకటి, లోకాన్ని జయించినటువంటి విధానాన్ని మనం చూద్దాం. మరి ఈ లోక రాజ్యాలన్నీ కూడా యేసు ప్రభువుకు చూపించినప్పుడు ఈ లోక రాజ్యాలన్నిటినీ చూచి ఆయన వెంటనే వాటిని తృణీకరించాడు. అవును, ఈ లోకంలో ఉన్నదంతయు కేవలము శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మమని మరి యోహాను మొదటి పత్రికలో రాస్తూ ఉంటాడు. కనుక లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము. అవును, మరి లోకములో ఉన్నటువంటి వాటిని జయించడానికే మానవుడికి మరి బలహీనుడు కనుక మానవుడిని మరి ఉత్తేజపరిచి బలపరిచి ఈ లోకములో ఉన్నదంతా కూడా జయించడానికి యేసుక్రీస్తు మానవునిగా ఈ లోకానికి అరుదించినటువంటి విషయాన్ని మనం గమనించినప్పుడు యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనాన్ని మీ ముందు నేను పెడుతూ ఉన్నాను. చూడండి ఒకసారి, యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయం 4, 5 వచనాలు మనం చదువుదాం. దేవుని మూలంగా పుట్టిన వారందరినూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడో? అవును, యేసు దేవుని కుమారుడు. ఆయన లోకమునకు ఆయన మరి ఒక గొప్ప రక్షకుడిగా వచ్చి ఉన్నాడు. ఆయన లోకాన్ని జయించడానికి వచ్చి ఉన్నాడు. లోకములో ఉన్నదంతా కూడా యోహాను మొదటి పత్రికలో 2వ అధ్యాయం 16వ వచనంలో రాస్తాడు, ఇదిగో శరీరాశ, నేత్రాశ, జీవపుడమ్మం. అవును, శరీరము దాని యొక్క కోరికలను బట్టి, మరి నేత్రాశ దాని యొక్క ఆశలను బట్టి, అలాగే జీవపు డమ్మము దేవుని యొక్క ప్రభావం లేకుండా జీవాన్ని నాశనం చేసుకునేటువంటి ఆ గొప్ప భయంకరమైనటువంటి ఆ స్థితి మానవుడు కలిగి ఉన్నాడు. అందుకనే దేవునికి దూరం అయిపోయి చీకటిలో బ్రతుకుతూ ఉన్నాడు. లోకములో మరి ఆ చీకటిలో తడువులాడుతూ ఉన్నాడు. అందుకనే యేసు ప్రభు అన్నాడు, నేను లోకమునకు వెలుగై ఉన్నానని. కనుక యేసుక్రీస్తు లోకమునకు వెలుగై ఉన్నాడు. యేసుక్రీస్తు లోకాన్ని జయించి ఉన్నాడు. యేసుక్రీస్తు పాప సంబంధమైనటువంటి వాటిని నాశనం చేశాడు. యేసుక్రీస్తు పాప సంబంధమైనటువంటి ప్రతి వ్యక్తిని దర్శించి వాడి యొక్క పాపపు బ్రతుకును మార్చడానికై ఆయన బోధలు చేశాడు. కనుక యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వాడు మాత్రమే మరి లోకాన్ని జయించగలడు. అందుకని అంటాడు కదా, ఇదిగో దేవుని మూలముగా పుట్టిన వారందరూ మరి దేవుని మూలముగా పుట్టిన లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అని రాస్తాడు. అవును, లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అని రాస్తాడు. కనుక యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచితే, యేసుక్రీస్తుని కనుక విశ్వాసం ఉంచినటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా లోకాన్ని జయించగలరు, లోక సంబంధమైన క్రియలు జయించగలరు. ఈ లోకంలో కేవలము వట్టి వ్యర్థమైనటువంటి పనికి మాలినటువంటి స్థితి కనబడతా ఉంది. అందుకనే భక్తుడైన దావీదు తన యొక్క కీర్తనల భాగంలో రాస్తాడు కదా, 73వ కీర్తన 24, 25 వచనాలు మనం ధ్యానించినప్పుడు చూడండి ఒకసారి, 73వ కీర్తన 25, 24 వచనాలు నేను జ్ఞాపకం చేస్తాను. ఇదిగో నీ ఆలోచన చేత నన్ను నడిపించేదువు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదు. అవును ప్రియులరా, మరి లోకంలో ఉన్నది అంతయు వ్యర్థమే అని చెప్పి దావీదు గ్రహించి ఏమంటాడు? ఇదిగో ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా లోకంలోనిది ఏది నాకు అక్కర్లేదు అంటాడు. ఎందుకంటే నా శరీరము నా హృదయము క్షీణించిపోతా ఉన్నదే, అయినను ఇదిగో నిత్యము నా హృదయమునకు ఆశ్రయ దుర్గమును స్వాస్థ్యమునే ఉన్నావు అని చెప్పి దావీదు భక్తుడు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. నిజమే ప్రియులరా, మరి శరీరము కృషించిపోయేది, శరీరము క్షీణించిపోయేది, శరీర బలము ఒడిగిపోయేది. అందుకని అంటాడు కదా, ఇదిగో ఎముకలు క్షీణించిపోయినప్పటికీ, హృదయము మరి ఏ విధంగానైనా ఒకవేళ బాధించబడినప్పటికీ, ఇదిగో నా శరీరము కృషించిపోయినప్పటికీ, ఇదిగో నిత్యము నాకు నీవే ఆశ్రయ దుర్గమును స్వాస్థ్యమునే ఉన్నావు అని చెప్పి దావీదు దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. నిజమే ప్రియులరా, అనేక మంది శరీర కోరికలను బట్టి, శరీర సంబంధమైనటువంటి కృత్యములను బట్టి, ఇదిగో ఈ నేత్రాశలను బట్టి, ఓ జీవపు డమ్మమును ప్రేమించి, ఓ డమ్మమును ప్రేమించి, అబద్ధాన్ని ప్రేమించి, ఓ ఈ లోక సంబంధమైనటువంటి క్రియల్లో పాల్గొని దేవునికి దూరం అయిపోతూ ఉన్నారు. నిజమే ప్రియులారా, అనేక మందిని మనం గమనించినప్పుడు ఇదిగో కంటికి కనిపించేటువంటి భయంకరమైనటువంటి చెడుతనం చూడాలని ఆశపడతా ఉన్నాడు. చెడు చేయాలని ఈ శరీరము మనసు మరి ప్రేరేపించబడుతూ ఉన్నది. అలాగే మరి శరీరం యొక్క కోరికలు నెరవేర్చుకోవడానికి ఆరాటపడుతూ ఉన్నాడు. వాడి ఇష్టం వచ్చినట్లుగా వాడు బ్రతకాలని, వాడి ఇష్టం వచ్చినట్లుగా వాడు జీవించాలని తాపత్రయపడుతూ ఉన్నాడు. మరి ఒకవేళ మరి దేవుని దగ్గరికి వస్తే దేవుడు పరిశుద్ధుడు కనుక, దేవుడు పరిశుద్ధుడు పవిత్రుడు కనుక దేవుని దగ్గరికి రాకుండానే వాడు దేవునికి దూరం అయిపోతూ ఉన్నాడు. చీకటిలో తడువులాడుతూ ఉన్నాడు, చీకటిలోనే జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు, చీకటి క్రియలు ప్రేమిస్తూ ఉన్నాడు, చీకటి కార్యాలను బట్టి వాడు ఆనందిస్తూ ఉన్నాడు. కానీ ఈ చీకటి క్రియలు, అంధకార సంబంధమైన క్రియలు, ఈ చెడ్డ క్రియలు, ఈ పాపపు క్రియలు, ఈ పనికి మాలినటువంటి క్రియలు, ఇవన్నీ కూడా ఒక రోజున మరి దేవుడు నాశనం చేయబోతూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు కంటికి కనిపించేటువంటి ఆ సినిమాని చూపెడితే సినిమా గంటల తరబడి చూస్తాడు. కానీ జీవాన్ని కలిగించే దేవుని వాక్యాన్ని వినడానికి మాత్రం పెడచెవిని పెడతా ఉంటాడు. మరి చాలామంది వాడి యొక్క కోరికలు నెరవేర్చుకోవడానికి ఎన్నెన్నో డబ్బులు ఖర్చు పెడతారు, ఎంతెంతో మరి వ్యర్థమైనటువంటి వాటిని ప్రేమించి వాటి కోసం ఎంతెంతో వెచ్చిస్తారు, సమయాలను వెచ్చిస్తారు. కానీ దేవుని కోసం కొంత సమయాన్ని కూడా వెచ్చించలేరు. దౌర్భాగ్యమైన స్థితి. దేవుని కొరకే కొంత ధనాన్ని కూడా వెచ్చించలేరు. చాలా దౌర్భాగ్యమైన స్థితి. లోకమును ప్రేమించేవాడు దేవుణ్ణి ప్రేమించలేడు. లోకాన్ని ప్రేమించిన వాడు దేవుణ్ణి వెంబడించలేడు. అందుకనే ప్రభువైన యేసు క్రీస్తు చెప్పాడు కదా, యోహాను సువార్తలో 17వ అధ్యాయం 14వ వచనం చూద్దామా? యోహాను సువార్త 17వ అధ్యాయం 14వ వచనం చూద్దాం. ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. 17:14, 17వ అధ్యాయం 14వ వచనం చదువుతున్నాం వినండి ఒకసారి. ఇదిగో వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనక లోకము వారిని ద్వేషించును. నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను వారిని ప్రార్థించట్లేదు, కానీ దుష్టు నుండి వారిని కాపాడమని ప్రార్థించున్నాను. నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు ఓ వాక్యం ఇచ్చున్నాడు. వెలుగు కలిగించే వాక్యమునిచ్చాడు, జీవము కలిగించే వాక్యమునిచ్చాడు, జయమునిచ్చే వాక్యమును కలిగించే వాక్యమునిచ్చాడు, వెలుగునిచ్చే వాక్యాన్ని ఇచ్చాడు, ఓ మంచిగా బ్రతికేటువంటి మాటల్ని ఇచ్చాడు, ఓ చక్కని అద్భుతమైనటువంటి జీవితాన్ని రూపొందిస్తూ ఉన్నాడు. కానీ మానవుడు తన యొక్క అవిధేయత వలన, తన చెడుతనం వలన మానవుడు దేవునికి దూరం అయిపోతూ ఉన్నాడు. యేసుక్రీస్తు చెప్తున్నాడు, నేను లోక సంబంధిని కానట్టు నన్ను వెంబడించే వారు కూడా లోక సంబంధులు కారు. నేను లోకమును ద్వేషించినట్టు వారు లోకాన్ని ద్వేషిస్తారు. ఎవరు ద్వేషించేవారు? యేసుక్రీస్తుని వెంబడించేవారు ప్రతి ఒక్కరు కూడా లోకాన్ని ద్వేషించేవారు ఉంటారు. యేసుక్రీస్తుని వెంబడించే ప్రతి ఒక్కరు కూడా లోకాన్ని, లోక సంబంధమైన క్రియల్ని విడిచిపెట్టేవారిగా ఉంటారు. లోకంలో ఉన్నదంతా కూడా కేవలం వ్యర్థమే. లోకంలో ఉన్నదంతా కూడా కేవలం ఒట్టిదే. లోకంలో ఉన్న పనికిమాలినటువంటి జీవితాన్ని విడిచిపెట్టి దేవుడు మంచి జీవితాన్ని కోరుకోవాలని ఆయన ప్రేరేపిస్తూ ఉంటే అనేక మంది లోక సంబంధమైనటువంటి వాటిని ప్రేమిస్తూ ఉన్నారు. ఎంత దౌర్భాగ్యమైన విషయం, ఎంత భయంకరమైన విషయమో. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేయండి. ఎంత మరి అపవాది ఎన్ని రీతులుగా శోధిస్తూ ఉన్నాడో మానవుణ్ణి. అవును, మరి ఈ లోకాన్ని చూపిస్తూ ఉన్నాడు. ఈ లోకమే శాశ్వతమని వాడు మానవుడికి నేర్పిస్తూ ఉన్నాడు. కానీ లోకం శాశ్వతమైందా? కాదు. లోక సంబంధమైన క్రియలు శాశ్వతమైనవా? కాదు. లోక సంబంధమైనటువంటి ఆనందము ఎంతవరకు అంటే కేవలము కొంతవరకు మాత్రమే. అది కూడా వ్యర్థంగాను, నెమ్మదిని ఇవ్వలేనిదిగాను, ఏమాత్రం కూడా ప్రయోజనకరము కానిదిగాను ఉంటుంది. అందుకనే లోకాన్ని అనుభవిస్తున్నటువంటి వారిని నువ్వు ఒకసారి అడుగు, ఈ లోకంలో నీవు అనుభవించే దాన్ని బట్టి నువ్వెంత ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నావు అంటే చెప్పగలరు, ఏదో ఈ లోకంలో ఉన్నది అనుభవిస్తున్నాను కానీ నాకేమీ మనశ్శాంతిని నెమ్మదినివ్వట్లేదని ఖచ్చితంగా చెప్పగలరు. అవును ప్రియులారా, ఒకవేళ పాపాన్ని ప్రేమించే మనసు, మరి అబద్ధాన్ని ప్రేమించే మనసు, చీకటి క్రియలను ప్రేమించే మనసు, చెడ్డవాటిని ప్రేమించే మనసు, ఒకవేళ చెడుతనం చేసేటువంటి మనసు నీలో ఉంటే ఈ సాయంకాల సమయంలో వాటి నుంచి బయటికి రా. అపవాది యొక్క క్రియల్ని నాశనం చేయడానికి, లోకాన్ని జయించడానికి, మరణాన్ని జయించడానికి యేసు క్రీస్తు లోకానికి వచ్చాడు. ఇంకా ప్రాముఖ్యమైన విషయాలు మీకు నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. మరి ప్రభు చిత్తమైతే ఇంకా అనేకమైన విషయాలు మనం నేర్చుకుందాం. మరి లోకాన్ని జయించినటువంటి యేసు క్రీస్తు యొక్క గొప్ప ఔన్నత్యాన్ని గురించి మనం ఆలోచన చేస్తే, ఆయన పాపము చేయనివాడిగాను, ఏ విధమైనటువంటి కల్మషము లేనివాడిగాను, ఏ విధమైనటువంటి అపరాధము చేయనివాడిగాను, ఆయనలో ఏ విధమైనటువంటి అపవిత్రత లేనిదిగాను మరి ప్రజలు కనుగొంటా ఉన్నారు. అవును నిజమే, ఆయన లోకానికి శబ్దం చేశాడు, నాలో పాపం ఉందని ఎవడైనా రుజువు చేయగలడా అని. ఆయనలో ఎటువంటి దోషము కానీ ఎటువంటి పాపమును ఎవడు కనిపెట్టలేదండి, కనిపెట్టలేకపోయాడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, అందుకనే ఆయన లోకాన్ని జయించగలిగాడు. మరి ఎవరైతే ఆయన వెంబడించే వారు ఉంటారో వారు కూడా లోకాన్ని జయించడానికి ఇష్టపడతారు. ఎవరైతే ఆయన ప్రేమించే వారే ఉంటారో, ఆయన్ని సేవించే వారై ఉండి అపవిత్రతను లేక పాపాన్ని ద్వేషించే వారే ఉంటారు. ఈ లోక సంబంధమైనటువంటి క్రియల వలన ఏ విధమైన ప్రయోజనం లేదని వారు గ్రహించగలరు. ఈ లోక సంబంధమైనటువంటి కార్యాల వలన ఏ విధమైన సంతోషం లేదని వారు తెలుసుకోగలరు. అందుకనే యేసు క్రీస్తు సెలవిస్తూ ఉన్నాడు, ఇదిగో నేను వారికి నీ వాక్యము ఇచ్చి ఉన్నాను. దేవుని మాటలు ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా దేవుడు బయలుపరిచాడు. అందుకనే ఆయన ఏమన్నాడు, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు, కనుక లోకము వారిని ద్వేషించునని సెలవిస్తూ ఉన్నాడు. అవును, లోకం నుంచి నువ్వు ప్రత్యేకపరచబడినప్పుడు ఒకవేళ ఎవరైనా నిన్ను మరి పాపము చేయట్లేదని, లేకపోతే చెడులో బ్రతకట్లేదని, చెడు కార్యాల్లో ఉండట్లేదని, చెడ్డ తలంపులు నీలో లేవని, లేక చెడ్డ ఆలోచన నీలో లేవని ఒకవేళ నిన్ను వారు ఒకవేళ ద్వేషించినా దేవునికి స్తోత్రం చెప్పు. ఎందుకంటే పరిశుద్ధతలో బ్రతకడంలో ఆనందం ఉంది, పవిత్రతలో బ్రతకడంలోనే నిజమైనటువంటి సంతోషం ఉంది. అపవిత్రతలో బ్రతికేవాడు శాంతిని, సమాధానాన్ని అనుభవించలేడు, సంతోషాన్ని అనుభవించలేడు, సంతోషాన్ని అన్నిటికీ అనుభవించలేడు. నేను దేవుని యొక్క వాక్యం పేట ఆనబెట్టి చెప్పగలుగుతున్నాను, చెబుతూ ఉన్నాను. యేసు క్రీస్తుని వెంబడించేటువంటి నీవు నేను లోకాన్ని ద్వేషించిన వారం మనం.
లోక సంబంధమైనటువంటి క్రియల్ని ద్వేషించినటువంటి వారం మనం. లోక సంబంధులం కాదు మనం. ఒకవేళ లోకం మనం ద్వేషించినా పర్లేదు, లోకం మనం తృణీకరించినా పర్లేదు, లోకం మనల్ని విడిచిపెట్టినా పర్లేదు, లోక సంబంధమైన మనుషులు మనల్ని ద్వేషించినా పర్లేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అరే రారా కొంచెంసేపు సరదాగా గడిపోద్దాం ఎక్కడికైనా వెళ్ళి అంటే, అయ్యా లేదు నాయన కాసేపు నేను బైబిల్ చదువుకోవాలంటే, ఓ పెద్ద భక్తుడు బయలుదేరేళ్ళే అని ఒకవేళ అంటే ఏం పర్లేదు, దేవునికి స్తోత్రం చెప్పు. రారా నాతో కలిసి సినిమాకి వెళ్దాం, ఇదిగో సినిమాకి వస్తావా అని చెప్పి ఒకవేళ పిలిస్తే నేను సినిమాలు చూడను అని చెప్పి వాడి యొక్క మాటల్ని విడిచిపెట్టి దేవుని కొరకే బ్రతకడానికి నీవు ఇష్టపడినప్పుడు గొప్పవాడు కాగలవు. అయ్యా నేను ప్రార్థనకు వెళ్ళాలి, నేను దేవుని సంబంధిగా బ్రతకాలి, నేను దేవుణ్ణి వెంబడించేవాడిని, లోక సంబంధమైనటువంటివి ఇవేవి కూడా మేము చేయము అని ఎవరైతే నిజంగా నిలబడగలరో వారే నిజంగా యేసు క్రీస్తుని వెంబడించినటువంటి ప్రజలే ఉంటారు. మరి అపవాది ఎన్నో రీతిలుగా శోధిస్తూ ఉన్నాడు, లోకంలో పడగొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, మనల్ని అందరినీ కూడా పడగొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి ఈ లోక సంబంధమైనటువంటి ధన వ్యామోహాలతో నింపి దేవునికి దూరం చేసేటువంటి ప్రజల్ని మనం చూస్తూ ఉన్నాం కదా. మరి దేవునికి దూరం చేయాలని ఎన్నో రీతులుగా కంటికి కనిపించేటువంటి అందాలను చూపిస్తూ ఉన్నాడు. కంటికి అందమైనటువంటి వాటిని మరి చూపించి ఏదో విధంగా పడగొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అపవాది మాటలు విని ఆనాడు ఏదైనా తోటలో ఆదాము హవ్వలు పడిపోయారు. అపవాది యొక్క మాటలు విని అనేక మంది మరి లోకాన్ని స్నేహించినటువంటి వారు ఉన్నారు. అపోస్తలుడైన పౌలు అంటాడు, దేమా ఇహలోకాన్ని స్నేహించి నన్ను విడిచి వెళ్ళిపోయాడు అని దేమాని గురించి మాట్లాడతాడు. నిజమే, ఇహలోకాన్ని ప్రేమించి, ఇహలోక సంబంధమైనటువంటి ధనాన్ని ప్రేమించి, ఇహలోక సంబంధమైనటువంటి కోరికలు ప్రేమించి, ఇహలోక సంబంధమైనటువంటి శరీర ఆశలను ప్రేమించి, ఇహలోక సంబంధమైనటువంటి ఆస్తి పాస్తుల్ని ప్రేమించి, ఇహలోక సంబంధమైనటువంటి మనుషుల్ని ప్రేమించి దేవునికి దూరం అయిపోతూ ఉన్నావా? దేవునికి దూరం అయిపోతూ దేవుని వెంబడించలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నావా? దేవుడు నిన్ను కోరుకుంటా ఉంటే దేవుని వెంబడించడం మానేసి మనుషుల యొక్క ఆలోచనల ప్రకారం నడుస్తూ ఉన్నావా? దేవుడు నిన్ను ప్రేమించి తాను తన యొక్క కృపను నీ పట్ల ఆయన వాత్సల్యాన్ని చూపిస్తూ ఉంటే దేవునికి విరోధంగా మరి ఆలోచన చేస్తూ ఉన్నావా? ఎంతసేపు మరి ఎంతసేపు దేవునికి ఆయాసాన్ని కలిగిస్తావు? నీ యొక్క లోక సంబంధమైనటువంటి క్రియలు బట్టి దేవుణ్ణి ఎందుకు మరి తృణీకరిస్తావు? ఎందుకు దేవునికి విరోధంగా నడుస్తావు? ఎందుకు దేవునికి ఆయాసాన్ని కలిగిస్తావు?
భక్తుడు అంటున్నాడు, అయ్యా నాలో నీకు ఆయాసాన్ని కలిగించే కార్యాలు ఏదైనా ఉంటే అయా తీసివేయి ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చూడండి, 139వ కీర్తనలో భక్తుడైన కీర్తన అక్కడ రాస్తాడు. 139వ కీర్తన మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అంటాడు కదా, అయ్యా మరి నీకాయాసకరమైన మార్గము, 24 వచ్చి 139:24, నీకాయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుమని ప్రార్థన చేస్తాడు. నిజమే, దేవునికి ఆయాసం కలిగించే కార్యాలు నీలో ఉన్నాయేమో. లోకము నశించిపోయేది, లోక క్రియలు నశించిపోయేది. లోకాన్ని జయించిన వాడే నిజమైనటువంటి జయము పొందగలడు. దేవునిలో నిజముగా మరి గొప్ప ఆనందాన్ని అనుభవించగలడు. నువ్వు పడిపోతే అయా తిరిగి లేవనెత్తడానికి దేవుడు అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా నీ ఆయాసకరమైనటువంటి క్రియలన్నీ కూడా విడిచిపెట్టి, నీకు నెమ్మది లేని క్రియలను కూడా విడిచిపెట్టి నిజముగా ఈ లోకాన్ని, లోక సంబంధమైన వాటిని జయిస్తావా? తల వంచి ప్రార్థిద్దాం. మరి ప్రభు చిత్తమైతే ఆయన మరణాన్ని ఎలా జయించాడో, అపవాదిని ఎలా జయించాడో అనే భాగాల్ని మనం తర్వాత భాగాల్లో విందాం. తల వంచుదాం, ప్రార్థిద్దాం. కృపగలిగిన దేవానికి స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న ప్రియ కుటుంబాలు మీరు ఆశీర్వదించండి. లోకంలో ఉన్న ప్రతి క్రియను మీరు నాశనం చేయండి ప్రభువా. అయా నెమ్మది నివ్వని క్రియలు మాకొద్దు ప్రభువా, నెమ్మది లేని కార్యాలు మాకొద్దు ప్రభువా. అయా తండ్రి ఆయన మనుషుల్ని వెంబడించే కంటే, మనుషులు నమ్ముకుంటే కంటే నేను నమ్ముకుంటే మేలు తండ్రి. అయా తండ్రిని వెంబడించే మనసును దయచేయండి. లోక సంబంధులుగా బ్రతకుండా వీరు దేవుని సంబంధులు, వీరు దేవుని ప్రజలని ప్రతి ఒక్కరి గురించి సాక్ష్యము అనేకులు చెప్పడానికే ప్రతి ఒక్కరిని మీరు లేవనెత్తమని, ఆశీర్వదించుమని, లోకంలో పడిపోతున్నటువంటి వారిని అందరినీ కూడా మీరు లేవనెత్తమని, శాపగ్రస్తమైనటువంటి వాటి నుంచి విడిపించి రక్షించుమని, జయశీలుడా గొప్ప దేవా నీకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.